యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో శివరంజని రాగం కనుక ఆలాపన గమకములు నాలుగు శృతిలో ఎలాగ సాధన చేయాలనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. సరిగ పద స సద పగరి స ఆరోహణ అవరోహణ షడ్జమము చతుశ్రుతి రిషభము సాధారణ గాంధారము పంచమము చతుశ్రుతి దైతము హెచ్చు షడ్జము. ఇందులో వచ్చే స్వరాలు మామూలుగా ఆరోహణ అవరోహణ, కానీ ఇందులో అన్ని స్వరాలు మా వన్ మా టూ అలాగే ఘాటు అనే అన్ని స్వరాలు కూడా వస్తున్నాయి. చూసారు, మాటు ఇక్కడ ఈ మా పైన యాష్ లేకపోతే మా వన్ అని అర్థం అనమాట. ఇక్కడ ప్రారంభంలో ఇక్కడ స్టార్ ఉందంటే మాటు అని అర్థం. ఈ విధంగా అంటే ఇది నాలుగు స్థితులు స్టార్ రాదు అనుకోండి, ఒకటి స్థితి కాబట్టి స్టార్ వచ్చింది. ఇదే ఒకటి స్థితిలో ఉన్న స్వరాలు నేను రాస్తాను. వీటిని ఇప్పుడు ఇదే స్వరాల్ని, స్వరాలు మారకుండా ఇదే స్వరాల్ని నాలుగు స్థితులు ఎలా సాధన చేయాలి అంటే మనం నాలుగు స్థితులు ఆరోహణ అవరోహణ మనం చూసుకుంటూ అప్పుడు సాధన చేయాలన్నమాట. ఇవి నేర్పిస్తాను. సరిగ ప పద సదరి సద పమ ద సద ప ఒకటి కమ్మ. రెండు పద సరిగా రిమగరి సద ద సరిగ సరి. మూడు సరిగరి మగరి సరి సరిగరి మగరి సరి రి మగ మగ రి మగ మగ రి మగ మగ రి మగరి సద ప పద సదరి సద పగ. నాలుగు రే పగ పగరి సద దసరిగ సరి సరిగ పగ రి గరి స. ఐదు స సరి రి గ గ ప ప the the స సరి రి గ. ఆరు గరి సద రి సద ప సద ప గ ద ప గరి సద సరి గ. ఏడు ప ద స ప సద ప గ రి గ రి స. ఎనిమిది సరి గ గ ప ద స ప స ద ప గ రి గ రి స. తొమ్మిది సరి గ ప ద సరి గ రి గ రి స. ఇక్కడ ఘాట్ తారస్థాయిలో ఘాటు అనిస్తాం సరిగా. ఇక్కడ తారస్థాయిలో మన స్వరాలను కూడా నేను మధ్యమంలో పాడి మీకు వినిపిస్తాను అనమాట.
సరిగా గ ప ద స ప స ద ప గ రి గ రి స. ఇక్కడ మరి తారస్థాయికి వెళ్ళిపోతా. దసరిగ సరి గరి స ద ప దసరిగ సరి గరి స ద ప ప ద స ప స ద ప గ రి గ రి స. ఈ స్వరాలు హార్మోనియం ఎలా నేర్చుకోవడం మనం చూద్దాం. ముందు స్వరస్థానాలు ఆరోహణ అవరోహణ మీకు నేర్పిస్తూ తర్వాత మనం వీడియోలోకి వెళ్దాము. నాలుగు శృతి ఇదివరకు అప్లోడ్ చేసిన మోహన్ రాగం, బి ప్లస్, కళ్యాణి, అసోద్ అని చాలామంది అనేక వేల మంది ఇంతవరకు ఒక్కొక్కరానికి 1000 1500 వ్యూస్ దాటాయి. చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంత అభిమానంగా నేర్చుకుంటుంటే నాకు ఇంకా ఈ నాలుగు శృతిలో మంచి మంచి హరిశ్చంద్ర పద్యాలు నేను తయారు చేసిన స్వరాలు అప్లోడ్ చేయాలని, మంచి మంచి రాగాలు అప్లోడ్ చేయాలని కోరికలుగుతున్నది. అలాగే పుస్తకాలు కూడా ఆర్డర్ పెడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం సరిగ పద స సద ప గరి స. ఇది శివరంజని తరపు ఆరోహణ అవరోహణ. షడ్జము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, పంచమము, చతుశ్రుతి దైవతము, హెచ్చు షడ్జము. కానీ ఇందులో మనకేంటి గా ఘాటు అనే స్వరము, అలాగే మా మాటు అనమాట. ఇది మా వన్. ఇవి అన్ని స్వరాలు వచ్చేటప్పుడు మీకు చెప్తాను అనమాట. ఫస్ట్ సరిగ ప పద స దరి స ద ప మా, ఇది మాటు అనే స్వరం. ద స ద ప పద స రి గ రి మ గ రి స ద. ఇక్కడ చూసారా, ఈ మా వాడన్ మా వన్ అనమాట. ఇది రి మ గ రి స the the స రి రి స రి స రి గ రి మ గ రి స రి స రి గ రి మ గ రి స రి రి మ గ రి మ గ మ గ రి మ గ మ గ రి మ గ రి స ద ప ప ద స ద రి స ద ప గ రే ప గ ప గ రి స రే ప చూడండి, రే ప గ ప గ రి స ద రే ప గ ప గ రి స ద దసరి గ సరి దసరి గ సరి సరి గ ప గ రి గ రి స స స రి రి గ గ ప ప the the స రి రి గ.
గరి స ద రి స ద ప స ద ప గ ద ప గ రి స ద స రి గ ప ద స ప స ద ప గ రి గ రి స స రి గ గ ప ద స ప స ద ప గ రి గ రి స స రి గ స రి గ రి గ స స రి గ గ ప ద స ప స ద ప గ రి గ రి స. ఇక్కడ తారస్థాలు వాయించాను, మధ్యమంలో పాడాను, అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ తారస్థాలు పాడాను అని అని పాడాలన్నమాట. అందుకని ఆ విధంగా కూడా మనకు అంటే మన గొంతు సహకరిస్తే మనం ఆ విధంగానే పాడుకోవచ్చు అనమాట. అది చూడాలి. తర్వాత దసరి సరి మగరి సదప దసరి సరి మగరి సదప మళ్ళీ దసరి సరి సదప పద స ప స ద ప గ రి గ రి స. మనం ఇక్కడ బాగా కొంతమంది అమ్మాయిలు అడుగుతున్నారు, గురుగారు మీరు వాయించిన తర్వాత ఫ్లోయింగ్ కూడా వాయించండి, మేము నేర్చుకునేటానికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పి కామెంట్లు పెట్టారు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారు అనుకోండి, నాకు అవకాశం ఉన్నంత వరకు మీరు పెట్టే కామెంటు నాకు అనుకూలం అయితే నేను దానికి నివారణ చేయడానికి నేను ప్రయత్నిస్తాను అన్నమాట. కాబట్టి ఈ రాగాన్ని ఇప్పుడు మన ఫ్లోయింగ్తో ఎలాగా మనం చేయాలని చూద్దాం వీడియోలో.
ఈ విధంగా కూడా మనం మీరు ముందు నెమ్మదిగా సాధన ప్రారంభించాలి. మీరు ఎంత ఎక్కువ సాధన చేస్తే, అంటే ఎంత ఎక్కువ అంటే ఎన్నిసార్లు ఎక్కువ సార్లు అనమాట. ఆ కోసం అంతవరకు ఎక్కువ సార్లు మీరు సాధన చేసినందున స్పీడ్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇప్పుడు ఎవరైనా సరే మన ముందు నేర్చుకున్న వాళ్ళందరూ కూడా మనలాగా సాధన చేసి నేర్చుకున్న వాళ్ళే. వాళ్ళని చూసి మనం ఏమనుకుంటాం, అబ్బా వాళ్ళు ఎంత బాగా వాయిస్తున్నారు, మనం అలాగే ఎప్పుడు వాయిస్తామని అనుకుంటారు మీరు. కానీ మీరు కూడా సాధన మొదలు పెడితే, కఠోరమైన సాధన చేస్తే వాళ్ళకంటే మించిపోతారు మీరు. అంటే యూట్యూబ్లో అద్భుతంగా వాయించే హార్మోనియం వాయించే కళాకారులు చాలామంది వీడియోలు అప్లోడ్ చేస్తూ మీరు ఏమనుకుంటారు, అబ్బాయి ఎంత బాగా వాయిస్తున్నారు వాళ్ళు, వాళ్ళలాగా మనం ఎప్పుడు వాయిస్తామని అనుకుంటారు మీరు. నాకు కూడా సలహాలు కూడా అడుగుతున్నారు, గురువుగారు స్పీడ్ రావాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. దానికి మాయలు మంత్రాలు ఏమి ఉండవండి, మన కష్టమేనండి. ఏ పని చేసినా కూడా ఎంత కష్టపడితే అంత ఫలితం మనకు లభిస్తుంది. ఇక్కడ కూడా అంత ఎక్కువసార్లు సాధన, ఒక రాగాన్ని పట్టుకుని ఇప్పుడు ఈ శివరంజని చెప్పాను, ఈ శివరంజని పట్టుకుని ఎక్కువసార్లు సాధన చేయండి. స్వరాలు చేసి చేసి కొద్ది మీకు ఆటోమేటిక్ స్పీడ్ వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మీరే ఆశ్చర్యపోతారు, అప్పుడు అబ్బా ఇంత బాగా నేను వాయించగలుగుతున్నానా అని అనుకుంటారు. అది అయితే మీరు ప్రారంభంలో కానీ హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకునే పొజిషన్ ఉంటే మొట్టమొదటిగా మీరు తీసుకోవాల్సిన బుక్ అన్నమయ్య కీర్తన అనమాట. ఈ అన్నమయ్య కీర్తన బుక్ ఇందులో ఉండే ఒక 25 అన్నమయ్య కీర్తనలు, సరళ స్వరాలు, జంట స్వరాలతో పాటు ఆ బేసిక్ సంబంధించింది హార్మోనియం కానీ కీబోర్డ్ కానీ మనం ఎలాగైనా ప్రారంభిస్తే బాగుంటుంది అనేది major scales, minor scales, diagrams అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మీకు స్వరజ్ఞానం వచ్చి ఏ పాటలను వాయించగలం గురుగారు, మాకు ఏ శృతిలోనైనా. కొంతమంది ఏం చేస్తున్నారు, నేను 6 సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను కాబట్టి సీనియర్స్ మేము మీరు పెట్టిన మేజర్ స్కేల్స్, మైనర్ స్కేల్స్ కూడా సాధన చేసాం గురువు గారు. ఎందుకంటే మొత్తం నేను మొత్తం 3 యూట్యూబ్ ఛానల్స్ ప్రారంభించాను. ఆ 3 యూట్యూబ్ ఛానల్స్ కూడా ఇప్పుడు మేము చూస్తుంది Chandra Kalivarapu, మూర్తి కలివరపు యూట్యూబ్ ఛానల్లో 12 మేజర్ స్కేళ్ళు, 12 మైనర్ స్కేల్ కూడా అప్లోడ్ చేశాను. అవి చూసినందువల్ల మీరు చక్కగా ఏ స్థితిలోనైనా సరళ స్వరాలు నేర్చుకునే అవకాశం ఉంది. అంటే శంకరాభరణంలో నటభైరవిలో పెట్టాను అనమాట. అలాగే మూర్తి కేఎల్, ఇది అన్ని రకాలు పాటలు, స్వరాలు అన్ని రకాలు కూడా మెయిన్ ఛానల్ ఇది. ఈ రెండింటిలో కూడా ఇందులో ఎక్కువ ఈ Chandra Kalivarapu ఛానల్లో హార్మోనియం లెసన్స్ ఎక్కువ పెడుతున్నాను అనమాట, హరిచంద్ర పద్యాలు అవన్నీ కూడాను. అంటే ప్రతి ఛానల్ కూడా డిఫరెంట్ కంటెంట్ పెడుతూ మీరు ఉచితంగా నేర్చుకోవడానికి అనుకూలంగా నేను వీడియోలు చేస్తున్నాను. దాన్ని మీరు ఉపయోగించుకొని ఇంకా మీకు స్వరజ్ఞానం ఉంటే ఆపాత ముద్రాలు, అలాగే అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, ఆ సినీ భక్తి గీత తిరుమల మందిర సుందర, ఇలాంటి సినీ భక్తి గీతాలు 20 పాటలతో స్వరాలతో తాళపదిన పాటల బుక్ ఒకటి. 150 రాగాలు, 72 మేళకర్త రాగాలతో పాటు మిగిలిన రాగాలు కూడా ముఖ్యమైన రాగాలతో 150 రాగాలు ఆరోహణ అవరోహణ, ప్రతి రాగం 2 లైన్లు ఉంటుంది బుక్లో. భక్తి శ్లోకాలు, అలాగే హరిశ్చంద్ర పాత్రకు వారణాసి ఘట్టానికి 15 పద్యాలకు హరిశ్చంద్ర పాత్రకు మాత్రమే స్వరాలు రాశాను. హరిశ్చంద్ర పద్యాల బుక్. అదన పాటల వాల్యూమ్ 1, అదన పాటల వాల్యూమ్ 2, అదన పాటల వాల్యూమ్ 5, అదన పాటల వాల్యూమ్ 6, అదన పాటల వాల్యూమ్ 7, అదన పాటల వాల్యూమ్ 8, అదన పాటల వాల్యూమ్ 9. ఈ మధ్య లేటెస్ట్గా తయారు చేసిన బుక్ ఇది కూడా చాలామంది ఆర్డర్ పెడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఈ బుక్ని, అన్నమయ్య కీర్తన బుక్ని, ఈ రెండింటిని ఈరోజు అమెరికా పంపించబోతున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఒక అభిమాని ఆర్డర్ పెట్టారు. అమెరికా పంపించడానికి ఈ రెండు పుస్తకాల ఖరీదు 1000 రూపాయలు అయితే అమెరికా పంపించడానికి పోస్టల్ ఛార్జెస్ 1500. అంటే మొత్తం ఈ రెండు పుస్తకాలు అన్నమయ్య కీర్తనలు ఈ బుక్ అమెరికా పంపించడానికి ఈ రెండు బుక్స్ అనమాట. అమెరికా పంపించి 2500 రూపాయలు అవుతుంది. అయినా సరే ఇక్కడ సంగీతానికి ప్రాధాన్యత అనమాట. వాళ్ళు ఏంటంటే ఇందులో ఈ పుస్తకాలు ఉండే విలువైన సంగీతం ఎంత అమూల్యం చాలామంది అభిమానులు అడుగుతున్నారు. గురువుగారు మీరు తయారు చేసే పుస్తకాలకు మేము విలువ కట్టలేము అంటారన్నమాట. వారి అభిమానం అనమాట. అంటే సంగీతాన్ని గుర్తించిన వాళ్ళు ఆ విధంగా నన్ను ప్రశంసిస్తూ నన్ను ఫోన్ చేస్తూ ఉంటారు అనమాట. మీరు తయారు చేసే పుస్తకాలు వాటికి విలువ మేము కట్టలేము, అంత అద్భుతంగా మీరు తయారు చేశారంట. అందుకని ఇక్కడ కూడా ఇంత అయినప్పుడు కూడా, అంటే పుస్తకాల ఖరీదు కంటే పోస్టల్ ఛార్జ్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా అమెరికా నుంచి అభిమాని గారు శారదా గారు అని ఒక అభిమాని ఈ మధ్య విశాఖపట్నం ఉండేవాళ్ళు. వాళ్ళ అబ్బాయి ఆ తల్లిదండ్రులు ఇద్దరిని కూడా అమెరికా పట్టుకెళ్లారు. అక్కడ ఉన్నా కూడా ఆన్లైన్ క్లాసులు కంటిన్యూ చేస్తూ ఈ పుస్తకాలు ఆర్డర్ పెట్టారు. చాలా సంతోషం శారదా గారు, మీలాంటి సంగీత అభిమానులు ఉన్నందువలన మాకు సంగీతానికి ఇంకా గౌరవం పెరుగుతూ ఎంతోమందికి సంగీతం నేర్పే అవకాశం కలుగుతుంది. అలాగే చాలామంది అభిమానులు ఈ మూడు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చేసినందువలన మీరు ఇంట్లో కూర్చొని పుస్తకాలు తెప్పించుకొని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా చెల్లించక్కర్లేదు. మీరు పుస్తకాలకి డబ్బులు చెల్లిస్తే చాలు. అంటే పుస్తకాల ద్వారా నేర్చుకోవాలనుకుంటే, ఇంకా మీకు బాగా నేర్చుకోవాలనుకుంటే నా దగ్గర ఆన్లైన్లో జాయిన్ అయిపోతారు. ఆన్లైన్ క్లాసులు జాయిన్ అయితే మీకు గంటకి నేను నిర్ణయించిన ఫీజు ప్రకారం మీరు చెల్లించి మీకు అనుకూలంగా చక్కగా మీకు అర్థమయ్యే రీతిలో నేను చక్కగా ఆ వీడియో కాల్ ద్వారా లేకపోతే గూగుల్ మీట్ ద్వారా లేదా జూమ్ ద్వారా మీకు క్లాసులు ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ దేశంలో ఉండొచ్చు, అమెరికా, లండన్, రష్యా. మీనా గారు ఫోన్ చేసి అడిగారు, గురుగారు మీ వీడియోలు కూడా మేము కూడా చూస్తుంటాం, మా పిల్లలు నేర్పిస్తున్నా, చాలా సంతోషం చెప్పి అమెరికా నుండి ఆవిడ మనం ఫోన్ చేసి అభినందనలు తెలియజేశారు. ధన్యవాదాలు మీనా గారు.
అలాగే ఈ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీరు ఆన్లైన్ క్లాసులు తీసుకోవాలన్నా, పుస్తకాలు కావాలన్నా మీరు చక్కగా తెప్పించుకొని ఎంతో విలువైన సంగీతం. ఇప్పుడు ఈ రోజున మనం సంగీతం నేర్చుకోవాలని కూడా వేలకు వేలు ఖర్చు పెడితే కానీ మనం సంగీతం నేర్చుకోలేం. అలాంటిది చాలా తక్కువ ఖర్చుతో పుస్తకాల ద్వారా మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా యూట్యూబ్లో పెట్టిన వీడియోలన్నీ కూడా ఉచితం అనమాట. ఉచితంగా మీరు డౌన్లోడ్ చేసుకోవడం, నేర్చుకోవడం, ఎవరికి రూపాయి చెల్లించక్కర్లేదు. మీరు పుస్తకాలు తెప్పించుకోవడం, పుస్తకం ఖరీదు ఎంత అయితే అది మీరు చెల్లిస్తే సరిపోతుంది అనమాట. ఆన్లైన్ చేరాలంటే మాత్రం ప్రత్యేకంగా ఫీజు, నేను నిర్ణయించిన ఫీజు కట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. అది కూడా మిగతా వాళ్ళకంటే చాలా తక్కువగా నేను అందిస్తున్నాను మీ క్లాసులు. అది బయట చెప్పకూడదు అనుకోండి కొన్నిసార్లు. అది మీరు ఫోన్ చేసిన తర్వాత మీకు అనుకూలమైన ఫీజుతో నేను మీకు ఆ సంగీతం నేర్పడానికి సిద్ధంగా ఉన్నాను. చాలా చక్కగా నేర్చుకోండి. అందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుసు. ఓం నమో వెంకటేశాయ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత శ్లోకాలు కూడా ఈ బుక్లో 50 శ్లోకాలకి స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ కూడా కావాలనుకున్నా మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే వివరాలు తెలుసుకోగలరు.